Hi, hello, నమస్తే. Welcome to our channel DSP News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎండూరి రక్తదాన శిబిరంలో ఆర్ఎం శేఖర్ రాజన్ ఆధ్వర్యంలో 70,000 యూనిట్ల రక్తదాన కార్యక్రమంలో భాగంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగులు, ఇతర రక్తదాతలు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎం శేఖర్ నాగరాజన్ మాట్లాడుతూ, అనేక సేవా కార్యక్రమాల్లో మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా union ఉద్యోగులు సహకరిస్తున్న సందర్భంగా అందరికీ అభినందనలు తెలిపారు. ఎండూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఒకరు రక్తదానం చేయడం వలన ముగ్గురు ప్రాణాలు కాపాడుతున్నారని, రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఎండూరి రక్తదానం శిబిరం తరపున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వై గణేష్, సురేష్లను ఆర్ఎం శేఖర్ నాగరాజన్ ప్రత్యేకంగా అభినందించారు.
Across the world. And you people very well know SBI ఏ విధంగా మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది. I mean, 21 Covid పీరియడ్లో, కోవిడ్లో ఇబ్బంది పడ్డ ఫ్యామిలీస్కి ఏ విధంగా ఆదుకుంది ఎస్బీఐ మనందరికీ తెలుసు. And I have seen SBI from abroad. నేను దుబాయ్లో ఉన్నప్పుడు కోవిడ్ మొత్తం దుబాయ్లో ఉండేది. దుబాయ్లో కూడా ఎస్బీఐ అక్కడ కూడా మన స్టాఫ్ మెంబర్స్నే కాకుండా మన స్టాఫ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, లేకపోతే మన కస్టమర్స్ ఎవరైనా సరే, ఓన్లీ థింగ్ ఏంటంటే, డెఫినెట్లీ మనం ఖచ్చితంగా చెప్పగలను, with my own eyes I have seen it. 10 years క్రితం ఎస్బీఐ, 5 ఇయర్స్ క్రితం లేదు. అలాంటి ఎస్బీఐ ఇన్స్టిట్యూషన్స్లో మనం అందరం ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి, ఎన్రోల్మెంట్ చేసుకొని, ఇక్కడ కానీ రాజుల్లో కానీ అందరూ ముందుకు వచ్చినందుకు పేరు పేరున thank you, thank you, thank you. ఏంటంటే, I have to specially thank three, four people. One is Mr. Ganesh. He's
అలాగే ఉంటుంది సార్. ఇలా చూడండి వెంకటేశ్వర.
చేయమంటారు, చేయమంటారు.
ట్రాఫిక్ ఇంకా
పెద్దవాళ్ళు ఉండగా మనం ఇంకా
గణేష్ గారు,
గణేష్ గారి దగ్గర ఉండండి, దగ్గరగా ఉండండి.
మనకి ఇంకా 10 ఏళ్ళు ఉందట. గణేష్ గారు 10 ఏళ్ళ వరకు దరిదాపులు.
అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి.
ఒకసారి ఉండండి సార్ అలాగే.
సో ఈ సందర్భంగా
సో ముందుగా చెప్పుకున్నట్టుగా
టచ్ వుడ్ అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి. ఏదైనా అవసరం పడితే వాళ్ళకి మీరు కొద్దిగా ప్రిఫరెన్స్ తోటి take care.
తప్పకుండా sir. Priority. SBI is like sir, SBI is like a family sir for
మా అందరికి
Yes, thank you, thank you, thank you, thank you.
ఇక్కడ ఎవరు
సంతోష్ గారు చెయ్యాలి. రండి కృష్ణ, ఎలా రండి రాము.
సార్ ఇటు చూడండి సార్.
సార్, సిబి అంటే చంద్రబాబు సార్. అలా ఉండండి సార్, అలా ఉండండి.
మీ పేరేంటి సార్?
రవితేజ. రవితేజ.
రవితేజ్ గారు, అందరం బ్యాంకింగ్కి వెళ్ళాలి.
ఈరోజు 27 జూన్ 2025 సందర్భంలో 1 జూలై 2025 నాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జన్మదినోత్సవం అని చెప్పుకోబడిన బ్యాంక్ డే, 70 వసంతాలు. 1956లో ఏర్పడిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా act ప్రకారం లెక్క తీసుకుంటే ఈ సంవత్సరానికి 70 వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. ఎస్బీఐలో ప్రజెంట్ మన Telugu person, first Telugu person to become chairman Shri Challa Srinivasulu Reddy గారి పిలుపు మేరకు 70 వసంతాలు పూర్తి చేసిన ఎస్బీఐ 70,000 రక్త యూనిట్స్ ని డొనేట్ చేయాలనే ఉద్దేశం, ఆలోచన వెనుక ప్రతి ఊర్లోనూ ఎస్బీఐ వచ్చేసి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎస్బీఐ అమలాపురం రీజియన్ మేము ఈ రోజు సంకల్పించాము. సో ఈ సంకల్పం మేరకు మేము ఎండూరి రాఘవ నాగేశ్వరరావు blood bank and I bank వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే యాక్సెప్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఇక్కడ మాకు స్పేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా స్టాఫ్ అందరినీ పిలుపు మేరకు మా దగ్గర ఎక్స్టర్నల్ అవుట్ఫిట్స్ ఉన్న హెచ్ఎల్సీస్ కానీ, ఎస్ఎస్ఎల్స్ కానీ, ఎఫ్ఓఎస్ టీమ్స్ కానీ, రికవరీ ఏజెంట్స్ కానీ, లేకపోతే జేవీస్ కానీ, ఎస్బీఐ లైఫ్ అని, ఎస్బీఐ జనరల్ అని, మ్యూచువల్ ఫండ్ అని, మా స్టాఫ్ యూనియన్ అండ్ ముఖ్యంగా ఆర్బీఓ స్టాఫ్ అని, లేకపోతే అసోసియేషన్ అందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి పెద్ద ఎత్తున ఈ రోజు వచ్చి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడికి విచ్చేసి బ్లడ్ డొనేషన్ లో పాల్గొంటున్న డోనర్స్ అందరికీ పేరు పేరున మేమందరము రుణపడి ఉంటాము. అండ్ వీళ్ళ ద్వారా పలు బ్లడ్ అవసరం పడి పలు జీవితాలు బాగుపడు అంటే నిలబడతాయన్నప్పుడు చాలా గర్వకారమైన విషయము. ఆ విషయం గురించి అందరూ గర్వపడాలి. సో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఇక్కడ మాత్రమే కదా, రాజోల్ సెంటర్ లో కూడా చేస్తున్నాము. ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా అందరూ అమలాపురం ట్రావెల్ చేయలేరు కాబట్టి ఈ వర్షాల కారణంగా అటు ఇటు ఉండడం రెండు సెంటర్లు పెడుతున్నాము. రాజోల్లో కూడా నిర్వహిస్తున్నాము, ఇక్కడ నిర్వహిస్తున్నాము. సో ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి ఎండూరి నాగేశ్వరరావు గారికి, తర్వాత స్టాఫ్ యూనియన్ కార్తిక్ గారికి, తర్వాత స్టాఫ్ యూనియన్ గణేష్ గారికి, స్టాఫ్ అసోసియేషన్ ఆఫీసర్స్ అసోసియేషన్ సురేష్ గారికి, తర్వాత మా రీజనల్ ఆఫీస్ స్టాఫ్ కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you.
India 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 70,000 యూనిట్లు డొనేషన్ కార్యక్రమంలో మన ఆర్ఎం గారు అశోక్ నాగరాజు గారి ప్రోత్సాహంతో ఈరోజు ఎండూరి రాఘవ నాగేశ్వరరావు బ్లడ్ బ్యాంక్లో వాళ్ళ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళ బ్లడ్ ఇవ్వటం వల్ల ఎన్నో ఎన్నో జీవితాలు ఆశాకిరణం అయి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతటి మంచి అవకాశం నాకు ఇచ్చిన అశోక్ నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం మేము ముందుంటామని, ఎవరికి ఏ సహాయం కావాలన్నా మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన మన గౌరవనీయులైన చైర్మన్ శ్రీ శ్రీనివాసులు శెట్టి గారి పిలుపు మేరకు అక్రాస్ ఇండియా మనం 70,000 యూనిట్ల రక్త సేకరణలో భాగంగా ఇక్కడ అమలాపురంలో మన ఏజిఎం మన ఆర్ఎం గారు ఎవరైతే ఉన్నారో అశోక్ నాగరాజన్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే రోజు మనం రాజోల్లో కూడా, రాజోలు ఇక్కడ రెండు సెంటర్లో మనం రక్తదానం దాదాపుగా 150 మంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటారు ఇవాళ. అలాగే చైర్మన్ పిలుపు మేరకు 70,000 యూనిట్ల సేకరణలో భాగంగా మా వంతు అమలాపురం వంతుగా దాదాపుగా 200 యూనిట్లు రక్త సేకరణ చేసి అందేవాలనేది లక్ష్యంగా పెట్టుకుని మేము దాని.